ఏదో ఒకటి చెప్తే.
NELLORE నుంచి ఈ ఆటో వస్తుంది. టక్కని ఒక సైకిల్ అడ్డం రావడంతో పెద్ద ఆయన తికమక పడి నేరుగా ఇటు పొలంలోకి వెళ్ళిపోయింది. అక్కడ కింద పడిపోయాడు పెద్ద ఆయన. ఇక్కడే ఆయనకు కూడా చిన్న పెద్ద గాయాలు అయిపోయాయి, కాలు బాగా గిక్కుపోయింది. ఆ సడుగు అవన్నీ మేమే ఆటోలో పంపించి బుచ్చికి పంపించి కొంచెం ట్రీట్మెంట్ చేయించాం, ఫస్ట్ ఎయిడ్ చేయించాం. అది జరిగిన విషయం. NELLORE నుంచి బుచ్చికి వెళ్తున్నాడు అతను. అడిగాం అన్నమాట, పెద్ద ఆయన ఎక్కడికి వెళ్తున్నావు అంటే బుచ్చికి వెళ్తున్నాము అంటే ఏమైంది, వచ్చేటప్పుడు సైకిల్ షాప్ అని వచ్చేసింది. అది తప్పించిపోయి టక్కని అర్థం కాలేదు అతనికి, కొద్దిగా మిస్ అయింది.
రైట్లోకి సైకిల్ తప్పించి సైడ్లోకి లాగేసింది బండి.
జరిగిన విషయం.
NELLORE కు తీసుకెళ్లారని చెప్పారు.
NELLORE కి ఇప్పుడు బుచ్చికి తీసుకెళ్లారు.
NELLORE కాదు, బుచ్చికే తీసుకెళ్ళి.
బుచ్చి నుంచి ఇప్పుడు NELLORE కి వెళ్తున్నారు వాళ్ళు. NELLOREలో ట్రీట్మెంట్ చేయించాలని చెప్పారు డాక్టర్ గారు. ఎముకలు ఏమన్నాయి ఏమో చూసుకోండి ఒకసారి అని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. అంటే మేము కూడా తోడు వెళ్ళాము, చూపించి ఒకసారి వస్తున్నాం.